ఆలోచించడు. ఎందుకంటే వాడికి నీకు పెట్టాలిగా, పని చేయకపోతే డబ్బులు రావు, డబ్బులు రాకపోతే తిండి రాదు, తిండి లేకపోతే ఎదురెదురు కూర్చొని I love you, I too love you, I love you, I love you too అంటే వస్తుందా బువ్వా? అమ్మా వస్తుందా? ఇట్లా చెప్పుకుంటూ బతికితే బతుకులు వెళ్తాయా? మోసాలకి, భ్రమలకి, ఊహలకి, ఈ రంగుల ప్రపంచానికి అలవాటు పడ్డ జీవితాలు నాశనం అయిపోతున్నాయి పిల్లరా. గుర్తుపెట్టుకో, నీ జీవితాన్ని నాశనం చేస్తున్నాయి. మన ఆశ దేని మీద పెట్టుకోవాలి తెలుసా? నేను చెప్తున్నా, ముగిస్తున్నాను చూడండి. బైబిల్ దగ్గరికి వెళ్దాం, బైబిల్ దగ్గరికి వెళ్దాం. కీర్తన గ్రంథం 84 అధ్యాయం 2వ వచనం నేను ముగించబోతున్నా. దేవుని మీద మనం ఆశ పెట్టుకోవాలి చెప్తున్నా. మేము ఆశ భంగపడకుండా మీ జీవితాలు బాగుపడడానికి, నా జీవితం నీ జీవితం బాగుపడడానికి, మనం ఎక్కడెక్కడో ఆశలు పెట్టుకుని పతనం అయిపోయాం. మనం పెట్టుకున్న ఆశలన్నీ అవి ఆశలు కావు, మోసాలను తెలిసాక, ఆ జీవితాల్లో నీ జీవితంలో నువ్వు ఊహించలేనంత పెద్ద కుదుపును కలిగించాక, నువ్వు పెట్టుకున్న ఆశ, నువ్వు నిర్మించుకున్నటువంటి ప్రపంచం ఒక్కసారిగా పాతాళమైపోయాక, బ్రతుకు అగమ్య గోచరమైపోయాక, బతుకు ఎట్లా ముందుకెళ్లాలో తెలియక చద్దామా బతుకుదామా అనుకునే పరిస్థితుల్లో ఈ ప్రపంచపు నమ్మకాలు నమ్మించిన మనుషులు కొనసాగుతున్న దినాల్లో నువ్వు ఆలోచించాల్సింది, నువ్వు ఆశ పెట్టుకోవాల్సింది దేని మీద బైబిల్ చెప్తుంది. ఒకసారి కీర్తన గ్రంథం 84 అధ్యాయం 2వ వచనం చదువుదాం. యెహోవా మందిరావరణములు చూడవలనని నా ప్రాణం ఎంతో ఆశపడుతుంది. దేవుని మందిరానికి వెళ్ళాలని ఆశపడాలా? ఏ సందుల్లో దూరాలని కాదు, ఏ తప్పుడు పని చేయాలని కాదు. దేవుని మందిరానికి వెళ్ళాలి, పరిచర్య చేయాలి, దేవుని కొరకు బతకాలి, దేవుని పని చేయాలి, దేవుని మినిస్ట్రీ చేయాలి, ఆశ రావాలి. రెండవది, వాక్యం పైన ఆశ ఉండాలి. కీర్తన గ్రంథం 119 అధ్యాయం 81 వచనంలో, నీ రక్షణ కొరకు నా ప్రాణం సొమ్మసిల్లుచున్నది, నేను నీ వాక్యం మీద ఆశ పెట్టుకుంటున్నాను. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యం మీద ఆశ పెట్టుకోవాలి. మళ్ళీ బైబిల్ చెప్తుంది. మూడవది, ఇశ్రాయేలు. కీర్తన గ్రంథంలోనే 131 అధ్యాయం 1 నుంచి 3 వచనాలు చదివితే, ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకో, మనుషుల మీద వద్దు, ఎవరి మీద వద్దు. ఎందుకంటే ఎవరు నమ్మదగిన వాళ్ళు కాదు. జీవితంలో మనందరం తెలుసుకోవాలి. ఎందుకంటే మన ప్రాణం ఎప్పుడో ఒక రోజు పోద్ది. ఈ నమ్మకం లేని మనుషులు నమ్మి జీవితాంతం బాధ, వేదన, ఆవేదన వీటన్నిటిని భరించుకుంటా వృధా నీ జీవితాన్ని చేయొద్దు. ఒకళ్ళ కోసం నీ జీవితాన్ని వృధా చేయొద్దు. నిన్ను రక్షించుకోవడానికి తన ప్రాణం ఇచ్చిన యేసు కోసం నీ ప్రాణం పెట్టాలి. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని కనపరుద్దాం. నీ జీవితంలో ఒక గంట, ఒక రోజు, ఒక సంవత్సరం నీ బ్రతుకు ఈ పనికి మాలిన నమ్మకం లేని మోసపరమైన మనుషుల కోసం వెచ్చించొద్దు. దేవుని కోసం వెచ్చించు. ఆ దేవుని కోసం వెచ్చిస్తేనే ఈ చుట్టూ మనుషుల్ని ప్రేమించు. దేవుని లోగుండా, దేవుని కోణంలో గుండా ప్రేమించు. నువ్వు డైరెక్ట్గా ప్రేమించొద్దు. ఎందుకంటే దేవుని కోణంలో నుంచి ప్రేమించే ప్రేమ ఎప్పుడు వృధా పోదు. దేవుడు దానికి జవాబుదారీగా నిలబడతాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇప్పుడు ఈ తళతళ ప్రపంచం విలవిలలాడే జీవితాలు ఎట్లా మార్చేసిందో మీరు చూశారు.
మీ జీవితాల్ని సరైనటువంటి క్రమంలో పెట్టుకోవాలంటే చివరిగా మనకున్న అవకాశం ఒక్కటే, ఏంటో తెలుసా? దేవుని మీద ఆశ పెట్టుకోవడం, దేవుని వాక్యం మీద ఆశ పెట్టుకోవడం, దేవుని పరిచర్య మందిరం మీద ఆశ పెట్టుకోవడం. ఇది మన బాధ్యత. దేవుని సహవాసం మీద ఆశ పెట్టుకోవడం, మనుషుల మీద కాదు. ఎప్పుడు మనం అలా పెట్టుకుంటామో మన జీవితాలు బాగుపడతాయి, మన కుటుంబాలు బాగుపడతాయి, మీ భార్యలు బాగుపడతారు, మన పిల్లలు బాగుపడతారు. మన కుటుంబాల్ని, మన సంసారాల్ని, మన జీవితాల్ని, మన దృష్టికోణాన్ని అటువైపు తిప్పుకుందాం. నేను ఒకటే నిర్ణయించుకున్నా, నా చావు దేవుని కోసం హతసాక్షిగా వెళ్ళడానికి సిద్ధపడాలి. అది చాలా గొప్ప చావు, వృధాగా పోకూడదు. చాలామంది అనుకుంటారు ఈ జాన్ సురేష్కి ఏం పని లేదురా, వాళ్ళని అంటాడు, విమర్శిస్తాడు. తప్పండి, నేను విమర్శించట్లా, నేను సమర్థనావాదాన్ని చేస్తాను, అంటే అపాలజిటిక్స్ చేస్తాను, అంటే సమాధానం చెప్తున్నా. నేను నమ్మిన దేవుడు, నేను విశ్వసించినటువంటి బైబిల్, నా విశ్వాసం గొప్పది, అది ప్రపంచంలో అన్నిటికంటే గొప్పది, అది మాత్రమే గొప్పది అని చెప్తున్నా. దారిలో నమ్మని వాళ్ళు, పడని వాళ్ళు శత్రువులుగా మారిపోయి ప్రాణాలు తీయడానికి సిద్ధపడతారు. కారణం, నువ్వు ప్రశ్నించిన ప్రశ్నలకు జవాబు లేనప్పుడు, నీ జవాబులు వాళ్ళు అంగీకరించలేనప్పుడు, నీ దగ్గర వాళ్ళు నిలబడలేనప్పుడు, వాళ్ళకున్న ఒక్కటే ఆయుధం ప్రవీణ్ పగడాల నన్ను చంపినట్టు చంపటం ఒక్కటే. నిన్ను నన్ను చంపుతారు, నన్ను కూడా చంపుతారు, మనందరినీ చంపుతారు. ఒకరోజు నువ్వు ఇంట్లో ఉన్న లాగి చంపుతారు. నువ్వు ఒకవేళ యేసు కొరకే బతుకుతానంటే, నేను ఎవరో ఉగ్రవాదులు కాశ్మీర్లో చంపేశారంట, వాళ్ళు అడిగి చంపారంట. మీరేం మతం రా అని అడిగితే చంపాడంట. మీ మతమే అంటే నువ్వు బతుకు, ఇంకో మతం అయితే సావు అన్నాడంట వాడు. రేపు నీ దగ్గరికి వస్తారు నీ ఇంటికి, నీ దగ్గరకు రాగానే గుండె మీద గుండు పెట్టి పేల్చుతా, నువ్వు ఏంట్రా చెప్పంటే నువ్వేమంటావు? జై శ్రీరామ్ అంటావా? మనలో సగం మంది పోతారు. ఆడ నలుగురు గన్నులు పట్టుకొని మీరు యేసు కోసం నిలబడతానంటే అక్కడ ఉండండి, లేదంటే ఇటు రండి, ఒక పెద్ద బాంబు వేస్తానంటే ఎంతమంది ఉంటారు చెప్పండి? వాళ్ళు ఏదో భోజనం పెట్టి వాకింగ్ చదువుతారంటే వచ్చి నువ్వు కానీ ఇంటికాడ పిల్లలు ఏంది, మా ఆయన ఏంది, మా పిల్లల సంగతి ఏంది, ఒరే పారే ఆ ఒక మాటేగా. ఏమయ్యా ఏది ఏంది ఏది ఏదో చెప్తున్నావు, ఏంది ఆ మాట చెప్పు, మళ్ళీ మేము పలుకుతాం. జై శ్రీరామ్ అను, అది అంత పని, జై శ్రీరామ్ పా నమ్మ పాము పా. మీరు ఎంతమంది అమ్మా దానికి సిద్ధంగా ఉన్నారు? తల్లులారా ప్రార్థన చేసుకుందాం. దేని మీద ఆశ పెట్టుకుంటావు? లోకమును దాని ఆశ గతిస్తుంది, శరీరాశ, నేత్రాశ. కానీ దేవుని మీద ఆశ పెట్టుకున్న వాడు ఎప్పటికీ నశించడు. ప్రార్థన చేసుకుందాం, తల వంచుదాం. పరిశుద్ధుడైన తండ్రి, మీ పరిశుద్ధ నామానికి స్తోత్రాలు. మేము దేని మీద ఆశ పెట్టుకోవాలో మీకు చెప్పారు.
లోకం మీద ఆశ మా జీవితాలను పాడు చేస్తుంది. మనుషుల కంటే మాకు అత్యంత ప్రమాదకరమైన శత్రువు ఉన్నాడు.
అయిపోయింది, ఇంట్లో ప్రేయర్ అయిపోయింది కదా.
మాకు తెలియకుండా ఎంత మేధావినైనా, ఎంత జ్ఞానినైనా, ఎందుకంటే మనుషులు పుట్టుకతోనే బలహీనులు. ఆ బలహీనతని క్రీస్తు ప్రేమ వల్ల, పరిశుద్ధత వల్ల, వాక్యం వల్ల, యేసును నమ్మిన మంచి వాళ్ళ సహవాసం వల్ల తప్ప మరి దేని వల్ల అధిగమించలేము. నా జ్ఞానాన్ని బట్టి, నా సామర్థ్యాన్ని బట్టి, నాకున్న సమర్థతను బట్టి నేను పాపాన్ని జయించలేను.
John Sureshanna అని కొట్టండి యూట్యూబ్లో.
కేవలం నీ కృప వల్ల, నీ సహవాసం వల్ల, నీ ఆత్మ సహాయం వల్ల మాత్రమే చేయగలుగుతాను.
లైవ్ ఉంటే సురేష్ అన్న అని కొట్టి ఛానల్లోకి వెళ్ళాక లైవ్.
ఈ విషయాల్ని బిడ్డలు విన్నారు ప్రభువా. ఈ సోషల్ మీడియా మాయలో పడిపోయి ఎంతమంది నరకానికి వెళ్ళిపోతున్నారు, ఎంతమంది నాశనం అయిపోతున్నారు, ఎంతమంది పతనం అయిపోతున్నారో మీకు తెలుసు ప్రభు. ఆ బిడ్డలందరూ సత్యాన్ని ఎరిగి వారి జీవితాన్ని మార్చుకోవడానికి మీ కృప చూపమని.